అమెరికా రోడ్ ఐలాండ్లోని బ్రౌన్ యూనివర్సిటీలో కాల్పులకు పాల్పడిన నిందితుడు అమెరికా రావడానికి కారణమైన గ్రీన్ కార్డు లాటరీ కార్యక్రమాన్ని ఆ దేశ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ నిలిపివేశారు. హోంల్యాండ్ సెక్యూరిటీ సెక్రటరీ క్రిస్టి నోయెమ్ ఈ విషయాన్ని ఎక్స్ మాధ్యమంలో ప్రకటించారు. నిందితుడు క్లాడియో మాన్యుయల్ రెండు వేల పదిహేడులో diversity lottery immigrant visa program ద్వారా అమెరికా వచ్చాడని క్రిస్టి నోయెమ్ తెలిపారు. అతడికి ఆ తర్వాత గ్రీన్ కార్డు మంజూరయ్యిందని పేర్కొన్నారు. కరుడుగట్టిన ఈ తరహా వ్యక్తులను అమెరికాలోకి ఎప్పటికీ అనుమతించకూడదని తెలిపారు. అధ్యక్షుడు ట్రంప్ ఆదేశాల మేరకు ఈ వినాశకరమైన డీవీ వన్ కార్యక్రమాన్ని నిలిపివేయాలని యుఎస్సిఐఎస్ను వెంటనే ఆదేశించినట్టు క్రిస్టి నోయెమ్ వెల్లడించారు. డైవర్సిటీ వీసా కార్యక్రమం కింద ఏటా లాటరీ ద్వారా అమెరికాలో యాభై వేల వరకు గ్రీన్ కార్డులు అందుబాటులో ఉంచుతూ ఉంచుతారు. కాల్పుల ఘటన నేపథ్యంలో గ్రీన్ కార్డు లాటరీ కార్యక్రమాన్ని అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ నిలిపివేశారు.